Latest updates కోసం మా కలర్ ఫ్రేమ్స్ movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
గొప్పగా ఆలోచించేవారే గొప్పవారవుతారు. బాగా కష్టపడేవారే ఉన్నత స్థాయిలో ఉంటారు. కాలంతో పోటీ పడేవారే ముందు వరుసలో నిలుస్తారు. అది ఏ రంగంలోనైనా. Cinema రంగంలో చూస్తే, అందులోనూ మన Telugu నేలపై పరిశీలిస్తే దర్శక ధీరుడు S S Rajamouli, all India sensational director Nag Ashwin ఇందుకో చక్కటి ఉదాహరణ. వీరు అనూహ్య విజన్తో, అనితర సాధ్య స్టోరీ టెల్లింగ్తో ట్రెండ్ సెట్టర్ సినిమాలు తీసి చరిత్ర సృష్టించారు. ఒకరు ట్రిపుల్ ఆర్తో ఆస్కార్ కొడితే మరొకరు కల్కీతో వెయ్యి కోట్ల వ్యాపారాన్ని దాటేశారు. ఔరా, అద్భుతం, వావ్, వండర్ఫుల్ వంటి మాటలు చాలని స్టన్నింగ్ సీన్స్తో, ఆసమ్ విజువల్స్తో, కని విని ఎరుగని షాట్స్తో, కన్విన్సింగ్ కథా గమనంతో ప్రేక్షకుణ్ణి మరో లోకంలో విహరింపచేయటం వీరిరువురి నైపుణ్యం. ఆల్రెడీ ఎస్ఎస్ రాజమౌళి సినీ జగత్తును ఏలుతుంటే ఇటీవలే కల్కితో సృజనాత్మక సినీ వినీలాకాశంలో మరో ధృవతారగా ఉదయించి యావత్ సినీ ప్రపంచాన్ని సంభ్రమాశ్చర్యాలలో ముంచెత్తాడు. అతడే nag ashwin. ఇప్పుడు ఒక పక్క రాజమౌళి, మరో పక్క nag ashwin, నువ్వా నేనా అన్నట్లు సానుకూలమైన పోటీకి తెరలేచింది. సృజనాత్మక యుద్ధం మొదలైంది. దేశం చూపు ఇరువురిపై పడింది. నిశితంగా గమనిస్తున్నారు. ఇద్దరి ప్రతిభా పాటవాలను బేరీజు చేస్తున్నారు. ఎవరు ఎంత గొప్ప, ఎల్లలు లేని వారి విజన్ పవర్ను తూకం వేసే పనిలో పడ్డారు. ఆనందాన్ని అద్భుతంగా సిల్వర్ స్క్రీన్పై టన్నుల లెక్క పంచబోతున్న వీరి భవిష్యత్తు ప్రాజెక్టుల్లో ప్రేక్షకులకు దక్కబోయే ఆనందపు వెలగడుతున్నారు. బాహుబలి, ట్రిపుల్ ఆర్తో రాజమౌళి ఆస్కార్ను ముద్దాడితే దేశ ప్రజలందరూ హర్షించారు. భారత నేలపై హాలీవుడ్ స్థాయి సినిమాలు చూసి నీరాజనాలు పట్టారు. రాజమౌళి సృజనాత్మక విశ్వరూపానికి జేజేలు పలికారు. రాజమౌళి కథ చెప్పే విధానం, అసలు ఆ కథను ఎంచుకునే కథ వస్తువే లార్జర్ దెన్ లైఫ్. చక్కని చందమామ కథల జానపదం, చరిత్రాత్మకం ఎన్నో కలిసిన సమ్మోహన సమ్మితల దృశ్య కావ్యం ఆయన స్టోరీ. నటీనటులు ఒక ఎత్తు అయితే వారి నుండి రాబట్టే నటన మరో ఎత్తు. పాత్రలు సజీవంగా కళ్ళ ముందు ప్రత్యక్షమైతే వీక్షకుడు వల్లప్పగించి మైమరిచి తనివితీరా చూడాల్సిందే. ఆలోచన మొదలైనప్పటి నుండి Cinema స్క్రీన్ మీదకు వచ్చేదాకా రేయింబవళ్ళు ఒక యజ్ఞంలా భావించి తపస్సులా చేస్తేనే ఇంతటి ఘనమైన సినిమాలు ఆయన తీయగలుగుతున్నారు. సంవత్సరాల తరబడి వందల వేల మంది మమేకమై మనస్సు పెట్టి లెక్కలేనంత డబ్బు పెట్టి Cinema అంటేనే జీవితం, అదే ప్రతిఫలం అనుకుని సాధిస్తోన్న సినీ ఋషి ఎస్ఎస్ రాజమౌళి. ఇప్పుడు అదే పంతాలో, అదే స్థాయి ఆలోచనతో, అంతే తపనతో, అంతకు మించి సాధించాలనే పట్టుదలతో కల్కితో కసిగా అడుగులు వేస్తున్నాడు మరో అనితర సాధ్యుడు nag ashwin. తక్కువ సినిమాలు తీసిన కల్కితో ఎక్కువ పేరు సంపాదించి తన విజయ ప్రస్థానాన్ని ఘనంగా ఎంతో ఉన్నతంగా ఆరంభించాడు.
ఈయన ఆలోచనలు అనూహ్యం. ఈయన కథా వస్తువు సంచలన హిస్టారికల్ సోషియో ఫ్యాంటసీ. ఇలా ఎంతో చెప్పవచ్చు. ఎక్కడ ప్రభాస్, ఎక్కడ కర్ణుడు, ఎక్కడ అమితాబ్, ఎక్కడ అశ్వత్థామ, ఎక్కడ కమల్ హాసన్, ఎక్కడ విలనిజం. ప్రేక్షకుల వంతు లోపలికి అడుగు పెట్టడమే. అక్కడి నుండి ఇక వేరే లోకాలు తిప్పి తన్మయత్వంతో తిరిగి బయటకు పంపటమే అశ్విన్ ప్రత్యేకత. గ్రాఫిక్స్ను వాడటంలోనూ ఈయన అంతే దిట్ట. అంచనాలకు అందని సృజన, ఎల్లలు లేని ప్రజ్ఞ. ఇంతటి సృజన కలిగిన వీరిరువురు మన తెలుగువారే కావటం మనకు గర్వకారణం. ఇక రాబోయే రోజుల్లో రాజమౌళి మహేష్ సినిమాతో, nag ashwin కల్కి పార్ట్ టూతో మరో ప్రభంజనం సృష్టించి ప్రేక్షక లోకాన్ని మరో సరికొత్త ప్రపంచంలో విహరింపజేసి మరోసారి తెలుగువారి కీర్తి బావుటను విశ్వవేదికపై రెపరెపలాడిస్తారని ఆశిద్దాం.